ఏమైందక్క?
తల చాలా నొప్పిగా ఉంది తన్మయ్.
అక్క, నా దగ్గర ఒక సింపుల్ రెమెడీ ఉందక్క, అది చిటికలో తగ్గిపోతుందక్క.
ఏదో చెప్పు తన్మయ్, త్వరగా ఈ తలనొప్పి తగ్గేలాగా.
సింపుల్ అక్క, తల తీసి పక్కన పెట్టే, తల తీసి పక్కన పెట్టే, అప్పుడు తలనొప్పి ఉండదు, ఏ నొప్పి ఉండదు.
ఎవరురా నువ్వు? ఇంత టాలెంటెడ్గా ఉన్నావు.
అప్పుడు తలనొప్పి కాదు తన్మయ్, నేనే పోతాను.
ఏమైందక్క?
తల చాలా నొప్పిగా ఉంది తన్మయ్.
అక్క, నా దగ్గర ఒక సింపుల్ రెమెడీ ఉందక్క, అది చిటికలో తగ్గిపోతుందక్క.
ఏదో చెప్పు తన్మయ్, త్వరగా ఈ తలనొప్పి తగ్గేలాగా.
సింపుల్ అక్క, తల తీసి పక్కన పెట్టే, తల తీసి పక్కన పెట్టే, అప్పుడు తలనొప్పి ఉండదు, ఏ నొప్పి ఉండదు.
ఎవరురా నువ్వు? ఇంత టాలెంటెడ్గా ఉన్నావు.
అప్పుడు తలనొప్పి కాదు తన్మయ్, నేనే పోతాను.
ఏమైందక్క?
తల చాలా నొప్పిగా ఉంది తన్మయ్.
అక్క, నా దగ్గర ఒక సింపుల్ రెమెడీ ఉందక్క, అది చిటికలో తగ్గిపోతుందక్క.
ఏదో చెప్పు తన్మయ్, త్వరగా ఈ తలనొప్పి తగ్గేలాగా.
సింపుల్ అక్క, తల తీసి పక్కన పెట్టే, తల తీసి పక్కన పెట్టే, అప్పుడు తలనొప్పి ఉండదు, ఏ నొప్పి ఉండదు.
ఎవరురా నువ్వు? ఇంత టాలెంటెడ్గా ఉన్నావు.
అప్పుడు తలనొప్పి కాదు తన్మయ్, నేనే పోతాను.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.